ఇంతేనా? ఇంతే. నువ్వు ఎంత అడుగుతే అంత ఇస్తాడు, నువ్వు ఎంత నడుస్తే అంత ఇస్తాడు. కాబట్టి నాలుగోదిగా ఏం అడగాలి? ఇప్పుడు పాయింట్ ఏం అడగాలి? అడుగుము, జనములను స్వాస్థ్యంగిస్తాను. ఇంకో మాటలు, నశించిపోతున్న ఆత్మల పట్ల తృష్ణ. ఈరోజు అడుగుతున్నానండి, దేవా మాకు నశించిపోతున్న ఆత్మలు ఈ సంవత్సరం ఒక్కరినైనా దయచే ప్రభా నాకని. ఒక్కొక్కరు ఒక్కొక్కరినైనా ఆత్మ ఆత్మ నశించిపోతున్న ఆత్మల పట్ల తృష్ణ ఉంటే దేవుడు అన్నాడు, అడుగు నేను ఇస్తా అన్నాడు. అడిగేది ఎవరి బాధ్యత? మనది. నడిచేది ఎవరి బాధ్యత? మనది. ఇచ్చేది ఎవరి బాధ్యత? ఆయనది. మనం తవ్వేది మన బాధ్యత. నువ్వు తవ్వు, నువ్వు గుంతలు తవ్వుతా ఉన్నారు, ఎంత తవ్వుతే దేవుడు దాన్ని అంతా నింపాడు. ఈరోజు అడుగుతున్నానండి, నిజంగా నశించిపోతున్న ఆత్మ పట్ల తృష్ణ ఉందా? తృష్ణ ఉందా? ఒక విషాదకర సంఘటన చెప్తా. ఒక సంఘము చచ్చిపోవడానికి ఫస్ట్ సూచన ఏం తెలుసా? ఒక సంఘం చచ్చిపోవడం, లవొదికయ సంఘము, ప్రకటన మూడు పదిహేడు చదవండి. దయచేసి ఈరోజు భారభరితమైన ఈ మాటను అపార్థం చేసుకోవద్దు. ఎందుకు బ్రదర్ ఇన్ని రోజులు మంచి ఆదరణ వాక్యం చెప్పి ఈరోజు ఎందుకు ఇట్లాంటి వాక్యం చెప్తున్నారు? బల్ల తాకక ముందు పరీక్షించుకోవాలి. రెవల్యూషన్ త్రీ సెవెంటీన్, నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవును, గుడ్డివాడవును, దిగంబరువై ఉన్నావని ఇలా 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 ఇలాంటి పరిస్థితులు ఏమంటున్నాడంట, నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదువలేదని చెప్ చాలు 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 దయచేసి ఆ సంఘం యొక్క బాధ ఏం తెలుసా అండి? ఆ సంఘం యొక్క ప్రాబ్లం ఏంటి తెలుసా? దేవుడు నింపడానికి సిద్ధంగా ఉంటే ఆ సంఘం అంటది, నాకు అవసరం లేదు, నేను ఆల్రెడీ నాకు అన్ని సమృద్ధిగా ఉన్నాయి, నాకేం అవసరం లే. ఆత్మలు ఇస్తానంటే నాకు వద్దు, చాలు చాలు, నశించిపోతే ఆత్మలు ఇస్తాను చాలు, ఆల్రెడీ రిచ్గా ఉన్నా నేను, నాకు సరిపోయింది అంతా. ఆ ప్రభు అంటాడు, నా నోటి నుంచి నేనేం చేస్తాను? ఉమ్మి వేస్తాను. నేను ఏ రోజైతే నీ పట్ల దేవుని మందిరం ఆత్మల పట్ల ఆసక్తి చచ్చిపోతుందో మీరు రాసి పెట్టుకోండి, ఆ కుటుంబం చచ్చిపోయినట్లే, ఆ సంఘం చచ్చిపోయినట్లే. ఈరోజు నా భారం దేవుని సేవకుని ఒకటే, నశించిపోతున్న ఆత్మల పట్ల దేవుడు బేతేలు సంఘమునకు దేవుడు తృష్ణ రగుల్చునుగాక. అందుకొరకే ఆసక్తి విషయమై మాంద్యులు కావద్దు అన్నాడు. నాలుగోదిగా దయచేసి గమనించండి, ఆసక్తి దేని విషయము? నశించిపోతున్న ఆత్మల పట్ల. లవొదికయ సంఘము నులువెచ్చని స్థితికి వెళ్ళిపోయి చివరికి దేవుడు నోటి నుంచి ఊసేసే ఉమ్మి వేసే పరిస్థితికి ఎందుకు వచ్చిందంటే వాళ్ళ పరిస్థితి తెలుసుకోక వాళ్ళు ఏమంటారంటే, మాకు చాలండి, saturation is enough, we are done, we are enough, మాకు చాలండి. ఈరోజు అడుగుతున్నాను, ఇన్ని వేల మంది నిజంగా దిక్కుతోచని స్థితిలో, నిజమైన రక్షక నుంచి ఎదురు చూస్తున్న పరిస్థితిలో, నిజమైన సమృద్ధి అయిన వాక్యము లేక ఎడారి లాంటి పరిస్థితిలో తిరుగుతూ ఉంటే నిజంగా మనకు భారం లేకపోతే ఈరోజు మరొకసారి దేవుడు మనకు కనువిప్పు దయచేరుగాక. నేను అడుగుతున్నాను, do you don't have a desire today for the souls? నశించిపోతున్న ఆత్మల పట్ల నీకు తృష్ణ లేదా?
నిజంగా నీకు దృష్టి ఉంటే అబ్రహాం ఏం చేశాడు తెలుసా అండి? యాభై దగ్గర స్టార్ట్ చేశాడు. సొదొమ గొమొర్రా గురించి వార్త వస్తే దేవుడు అంటున్నాడు, అబ్రహాం అంటాడు, ప్రభా నీతిమంతుడు యాభై మంది నీతిమంతులు ఉంటే నువ్వు దేశాన్ని కాపాడవా నాయన అంటే, ప్రభు అన్నాడు సరే నేను కాపాడుతాను అన్నాడు. యాభై నుంచి బార్గెయిన్ స్టార్ట్ అయింది. ఎక్కడ దాకా వచ్చింది తెలుసా? పది మంది దగ్గరకు వచ్చి ఆగేశాడు. ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఆ పది మందిలో ఖచ్చితంగా లోతు, లోతు భార్య, లోతు కూతుర్లు. అంటే మీరు అనొచ్చు నలుగురే కదండి, పది మంది ఎట్లయితారు లెక్క అని. లోతు, లోతు భార్య, లోతు కూతుర్లు ఇద్దరు, పది మంది లెక్క ఎట్లయితారు? అబ్రహాం ఎందుకు ఆపాడు? రండి చూద్దాం. కొన్నిసార్లు మన జీవితంలో ఎందుకు దేవుని కార్యము జరగకుండా ఆగిపోతుంది అనే దానికి ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము, ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము చివరికి లెక్క వచ్చి ముప్పై రెండవ వచనం. అతడు ప్రభు కోపడినేలా నేను ఇంకా మరీ మాట్లాడేదని, ఒకవేళ అక్కడ పది మంది కనబడుదురేమో అన్నప్పుడు ఆయన ఆ పది మందిని బట్టి నాశనం చేయక ఉందునని యెహోవా అబ్రహాంతో మాట్లాడట చాలించి వెళ్ళిపోయాడు. పది మంది కూడా లేరు. విషాదం ఏంటంటే ప్రభు అంటాడు, నా పేరు పెట్టుబడి నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేస్తే వారి దేశాన్ని ఏం చేస్తాను, స్వస్థపరుస్తాను అన్నాడు. ఒక మాట అడుగుతున్నానండి, God is so liberal in soul winning. నువ్వు ఎంత అడిగితే, నువ్వు ఎంత అడిగితే అంత ఇస్తాడు, నీకు ఎంత దృష్టి ఉంటే అంత ఇస్తాడు. నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. If you have a desire burning inside for the souls and for the soul winning, God is a faithful God. ఆయన నమ్మదగిన దేవుడు. నువ్వు అడగడానికి ఇష్టం ఉంటే, నడవడానికి ఇష్టం ఉంటే, ఆత్మల సమృద్ధి చేత నింపడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. విషాదం ఏంటంటే లో లోతు జీవితంలో కనీసం పది మందిని కూడా మార్చుకోలేకపోయాడు. పట్టుమంటే పది మంది కూడా ప్రభావం, ఆయన ప్రభావం కిందకి రాలేకపోయారు. ఎప్పుడు అదే సొదొమ గొమొర్రాలో కూర్చున్నాడు. అక్కడ వాణిజ్యము, ఆ ఆర్థిక పరిస్థితులు, ఆ సంపాదన దాని మీదే పడ్డాడు. కానీ అరే నా ఆత్మలు నేను తీసుకెళ్లేది పరలోక రాజ్యం తీసుకెళ్లేది, చివరికి ఆత్మల పంట. ఈ ఆత్మల పంట నాకు లేకపోతే నా పరిస్థితి ఏంటి? ఒకవేళ నేను ఈ పరిచర్య చేయకపోతే చివరికి నా సర్వైవల్కే క్వశ్చన్ మార్క్ వస్తుందని కూడా ఆలోచించలే. నేను అడుగుతానండి, మన ప్రయారిటీ ఆత్మల పంట. Survival is not our question mark. Survival is not our priority. బ్రతుకు తెరువు కాదు మన ప్రాధాన్యత. ఎంతమంది మాట నమ్ముతున్నారు? బతుకు తెరువు కాదు మన ప్రాధాన్యత. దేవుని మహిమార్థమై ఆత్మల సంపాదన మన ప్రాధాన్యత. ఎందుకు తీసుకొచ్చాడు దేవుడు ఇక్కడికి? అపోస్తలులు ఒకటి ఎనిమిది ఒక మాట రాస్తుంది, యూదయ, సమరయ, కువైట్, బూదిగంతల వరకు నాకు సాక్షులై ఉండమన్నాడు. సాక్ష్య పరిచర్య ప్రధాన పరిచర్య దేవుడు మనం తీసుకొచ్చింది. సైడ్ బిజినెస్ ఏంటంటే మనకు బతుకు తెరువు. ఈరోజు ఉల్టా చేశాం లోతులాగా. బతుకు తెరువు ప్రాధాన్యత అయిపోయింది, ఆత్మల భారము వెనుదిరిగిపోయింది, చల్లారిపోయింది. ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా. చూడండి, విషాదకర సంఘటన యోబు కుటుంబంలో ఆదికాండం పంతొ ఆదికాండం పంతొమ్మిది అధ్యాయానికి వస్తాం. త్వరగా ఈ మాట చదువుకొని ప్రభు శరీరం తాకుదాం, పరీక్షించుకొని తాకుదామంటే దయచేసి ఏదో క్యాజువల్గా ప్రభు శరీరాన్ని ఈరోజు తాకొద్దు. దేవుడు నిజంగా మాట్లాడితే రోషముతో తీర్మానంతో ప్రభు దగ్గర పశ్చాత్తాపడి ప్రభు శరీరం తాకుదాం. ఉజ్జీవం రగలాలి, ఆత్మల కదలిక మన కుటుంబాల్లో కనిపించాలి. రండి, ఆదికాండం పంతొమ్మిది పద్నాలుగు వచనం.
లోతు బయటకు వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడనయ్యున్న తన అల్లుళ్లతో, అంటే కూతురికి అప్పుడు పెళ్ళైందా పెళ్లి కాలేదా? పెళ్ళైందా పెళ్లి కాలేదా? పెళ్ళాడనయ్యున్న అంటే అర్థం ఏంటి? ఎంగేజ్మెంట్ అయ్యుండొచ్చు. సో ఇంకా ఎంగేజ్మెంట్ అయ్యి అవతలు ఇంకా ఉన్నారు కదా. రైట్, కొద్ది ముందుకెళ్దాం. లెండి, ఈ చోట విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణం నాశనం చేయబోచున్నాడు అని చెప్పిన. అయితే అతడు తన అల్లుళ్ళ దృష్టికి ఎగతాళి చేయు వాని వలె ఉన్నారు. ఇప్పుడు పదిహేను వచనం చూడండి. తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి, లెమ్ము, ఈ ఊరి దోష శిక్షలో నశింపి నశించిపోకుండా నీ భార్యను ఇక్కడ ఉన్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకొని రమ్మని చెప్పెను. బాగా వినండి. ఇక్కడ ఇద్దరు కూతురు ఉన్నారు, ఇక్కడ ఇద్దరు కూతురు ఉన్నారు. ముందు వచనం చూస్తే పద్నాలుగు వచనం ఇంగ్లీష్లో చూడండి. Lot went out and spoke unto his sons in law which married his daughters. అంటే పెళ్ళైపోయింది. మ్యారీడ్ అంటే అర్థం ఏంటి? పెళ్ళైపోయింది. పెళ్ళైపోయిన కూతుర్లు ఉన్నారు. పెళ్ళైపోయిన కూతుర్లకు ఎవరున్నారు? అల్లుళ్ళు ఉన్నారు, భర్తలు ఉన్నారు. ఇక్కడ పెళ్లి కాకుండా ఈయన దగ్గర ఉన్న కూతుర్లు ఎంతమంది? ఇద్దరు. అర్థం చేస్తారా? ఇది నా ఇంటర్ప్రిటేషన్ కాదు, బైబిల్ ఉన్నదే. Married daughters and sons in law ఉన్నారు. దూత అంటాడు, ఇచ్చట ఉన్న కుమారు కుమార్తెల పెళ్లి కానీ కుమార్తెలు కన్యకలు అంటే మినిమం అనుకుందాం, మినిమం అనుకుందాం. కూతుర్లు అంటే ప్లూరలా సింగులరా? ప్లూరలే. సో ఇద్దరికి పెళ్ళైంది అనుకుందాం. ఇద్దరికి పెళ్ళైంది ప్లస్ ఇద్దరికి పెళ్ళైతే ఇద్దరు భర్తలు వచ్చారనుకోండి, టోటల్ ఎంత? వాళ్ళు నలుగురు. పెళ్లి కాని వాళ్ళు ఎవరు? ఇద్దరు. ఫోర్ ప్లస్ టూ ఎంత? సిక్స్. లోతు లోతు భార్య ఎయిట్. ఇంకొద్ది ముందుకు వెళ్దాం రండి, అందరం కలిసి చదువుకుందాం, అందరం కలిసి చదువుకుందాం. పద్నా పదిహేను వచనం. తెల్లవారినప్పుడు ఆ దూత లోతును త్వరపెట్టి, లెమ్ము, ఈ ఊరి దోష శిక్షలో నశింపకుండా నీ భార్యను ఇక్కడ ఉన్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకొని రమ్మని చెప్పిరి. అతడు తడువు చేసిన అప్పుడు అతని మీద యెహోవా కనికరపడటం వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలకు తీసుకొని వచ్చి ఆ ఊరి బయట ఉంచిరి. పన్నెండు వచనం చదవండి. పన్నెండవ వచనం పన్నెండవ వచనం. అప్పుడు ఆ మనుషులు లోతుతో, ఇక్కడ నీకు మరి ఎవరున్నారు? నీ అల్లుని, నీ కుమారులను. లోతు కొడుకులున్నారా? లోతు కొడుకులు లేరా? లేనప్పుడు మరి దేవుడు వచ్చి నీ కుమారులు అని చెప్తాడా? లేని వాళ్ళని పిలుస్తాడా దేవుడు?
సరే మళ్ళీ చదువుదామండి. మళ్ళీ ఎట్లా చూస్తున్నారంటే మీరు ఏంటి బ్రదర్ ఏం ఏ బైబిల్ చెప్తున్నాడు చూస్తున్నారా అని చదువు. పన్నెండవ వచనం చదువుదాం. అప్పుడు ఆ మనుషులు లోతుతో, ఇక్కడ నీకు మరి ఎవరున్నారు? నీ అల్లుని, నీ కుమారులను, నీ కుమారులను అంటే ఉన్నట్ట లేదా కొడుకులు ఉన్నారు? కుమారులు అంటే ప్లూరలా ప్లూరలా సింగులరా? ప్లూరల్ అంటే ఇద్దరు ఉంటారా? ఇప్పుడు లెక్క చెప్పండి, పర్ఫెక్ట్ ఎంత అయింది? అబ్రామ్ ఏం పిచ్చోడు కాదండి, అబ్రామ్ ఏం పిచ్చోడు కాదు. లెక్క వేసుకొని పోనీ మిగతా వాళ్ళు సొదొమ గొమొర్రా ప్రభావితం కాకపోయినా, కువైట్ పెద్ద ఇంపాక్ట్ కాకపోయినా, సారీ కువైట్ అంటున్నా, సొదొమ గొమొర్రా ఇంపాక్ట్ కాకపోయినా ఆ ఇంటినైతే పది మందినైతే ఖచ్చితంగా సువార్త చెప్పి రక్షణలో నడిపించి ఉండొచ్చు. ఆత్మల పట్ల లోతుకి ఆ మాత్రం భారం ఉండదా, నా ట్రైనింగ్ కదా, నా కింద ట్రైనింగ్ అయ్యాడు కదా అని అనుకొని ఎక్స్పెక్ట్ చేసి లాస్ట్ నెంబర్ ఎక్కడ ఆగాడు? పది ఆరాడు. అర్థమైన చేస్తాను ఒక మాట చెప్తాను, sorry to tell you this. సొంత కుటుంబంలో మినిమం నంబర్ టెన్ కూడా, మినిమం నంబర్ టెన్ కూడా లోతు ఉన్న సంవత్సరాల్లో కాపాడుకోలేక పోయాడు. ముగిస్తూ అడుగుతున్నానండి, ఎంత అడిగితే అంత ఇస్తా అన్నాడు. అడుగుము జనములను బూదిగంతముల వరకు నేను నీకేం చేస్తాను? స్వాస్థంగా ఇస్తాను. ఎంత అడుగుతా అంత ఇస్తానంటే కనీసము ప్రార్థన పరిచర్య లోతు మినిమం తన కుటుంబాన్ని రక్షించుకునేంత కూడా పరిచర్య, ప్రార్థన పరిచర్య చేయలేదు. ఈరోజు అడుగుతున్న నీ కుటుంబ సభ్యుల రక్షణ, దేవునికి అప్పగించిన ప్రాంతంలో రక్షణ, ఈ ప్రాంతంలో కువైట్ యొక్క బిడ్డల యొక్క రక్షణ విషయమై దేవుడు ఇన్ని ఇన్ని అవసరతలు ఇస్తూ ఉంటే, ఈ ప్రతి ప్రాంతంలో ఒకవేళ ఈరోజు దేవుడు కార్యం జరిగించకుండా ఒక నువ్వే అడ్డుగా ఉంటున్నట్లయితే, ఈ రోజు నుంచి దేవుడు ప్రార్థన భారము, ఆత్మల పట్ల నశించిపోతున్న ఆత్మల పట్ల తృష్ణ దేవుడు మనకు దయచేయునుగాక. అందుకే ప్రభు శరీరం తాకముందు ఏమన్నా తెలుసా? ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు అన్నాడు. ఆయన మరణమును ప్రచురించకపోతే, సువార్త ప్రకటించకపోతే ప్రభు శరీరం తాకే అర్హత మనకు లేదు.